బాసర ట్రిపుల్ IT ముట్టడికి ఏబీవీపీ పిలుపునిచ్చిన నేపథ్యంలో బాసర రైల్వే స్టేషన్ దగ్గర ఏబీవీపీ నాయకులను పోలీసులు అరెస్టు చేశారు. దాదాపు 30 మంది ఏబీవీపీ నాయకులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇక అనంతరం విద్యార్థి నాయకులను ముధోల్ పిఎస్ కు తరలించారు.
అరెస్ట్ చేసుకొని తీసుకోవడానికి ఇక్కడ ప్రయత్నం చేస్తున్న వాళ్ళు కూడా మేమంతా కూడా ఏదో దొంగలమో లంగలమో అనేది ట్రీట్ చేసి మమ్మల్ని అందరి మధ్యలో నుంచి బయట తీసుకొచ్చి స్పెషల్గా లోపలికి పంపించుకొని మమ్మల్ని ఏదో చేద్దామని చెప్పేసి బయట తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు యొక్క పోలీసులు. అదే మసీదులో కావచ్చు, చర్చిలో కావచ్చు, ఇట్లాంటి ప్రయత్నాలు చేయగలుగుతారా? వాళ్ళు కనీసం లోపలికి పోయే ప్రయత్నం కూడా చేయలేరు.
అడుగు పెట్టలేరు.
ఈ యొక్క హిందువులము మన అందరం కూడా ఐక్యంగా లేని కారణంగానే ఈ యొక్క దాడులు మన పైన జరుగుతున్నాయి. ఈ యొక్క సందర్భంగా హిందువులందరూ కూడా ఐక్యంగా ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
హిందువులంతా ఐక్యంగా ఇక్కడికి వచ్చి ప్రశ్నించే తత్వం తీసుకురావాలని కోరుతున్నాను. అందరూ ఆలోచించండి. అదే ఈరోజు ముస్లిం చర్చిలకు కానీ, అదే ముస్లిం అయితే మసీదులకు కానీ, క్రిస్టియన్ చర్చిలకు పోయి మీరు ఇట్లా చేస్తారా? చేయరు. వాడి వల్ల మీకు భయం. ఈరోజు హిందువులు గొర్రెలకు ప్రవర్తిస్తారు కాబట్టి మీరు బయటకు వచ్చు. మీరు అందరూ హిందువులు అందరూ ఏకంగా ఇక్కడ రావాలని కోరుతున్నాను.
అరెస్ట్ చేసుకొని తీసుకోవడానికి.
ఎగ్జామ్ను పురస్కరించుకొని వరంగల్ కాకతీయ యూనివర్సిటీకి చెందినటువంటి విద్యార్థులు, అదేవిధంగా వరంగల్ నగరానికి చెందినటువంటి విద్యార్థులు అయ్యప్ప భక్తులతో సహా అతి పవిత్రమైనటువంటి శక్తివంతమైనటువంటి బాసర జ్ఞాన సరస్వతి అమ్మవారిని దర్శించుకోవడానికి ఇక్కడికి వస్తే ఇక్కడ ఉన్నటువంటి ఏఎస్పీ గారు రాజకీయ ప్రోద్బలంతో విద్యార్థులను చూడకుండా, అయ్యప్ప భక్తులను చూడకుండా హిందువుల పైన అతి పాశవికంగా దాడి చేసి, అదేవిధంగా మద్యం సేవించినటువంటి పోలీసుల చేత మమ్మల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పటికీ ఎక్కడికి తీసుకెళ్తున్నారు కూడా మాకు అర్థం కావడం లేదు. ఇక్కడ ఉన్న పోలీసులు అడిగితే మాకేం తెలియని అంటున్నారు. దయచేసి హిందువులందరూ కూడా, హిందూ భక్తులందరూ కూడా స్పందించాలని చెప్పేసి, ఎక్కడికక్కడ నిలదీయాలని చెప్పేసి మీడియా ముఖంగా కోరుతున్నాం.
రైట్గా ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి అరుణ్ కుమార్ ఫోన్ ద్వారా అందిస్తారు. అరుణ్ కుమార్, చెప్పండి, ఇటు ఆదిలాబాద్ లో ప్రస్తుతం ముందస్తు అరెస్టులు జరుగుతున్నాయి. సో బాసరలో ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది?
సంజన, బాసర ట్రిపుల్ IT వద్ద కూడా ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొన్నది. ముఖ్యంగా కూడా ఏదైతే గత వారం రోజుల క్రితం ఏదైతే ఆత్మహత్యకు పాల్పడినటువంటి స్వాతిప్రియ మరణంపై పూర్తి స్థాయిలో విచారణ జరపడంతో పాటు ఇక్కడ ఏదైతే అందులో నెలకొన్నటువంటి సమస్యలను కూడా పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ కూడా గతంలోనే ఏబీపీ ఆందోళన చేపట్టింది. ఆ ఆందోళన భాగంగా కూడా అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ సిబ్బంది విద్యార్థులపై కూడా దాడి చేయడంతో విద్యార్థులతో గాయాల పాలయ్యారు. విద్యార్థులకు గాయాల పాలైనటువంటి ఎవరైతే బాధ్యులు ఆ దాడికి పాల్పడ్డ వారిని కూడా ఖచ్చితంగా వారందరి మీద కేసు పెట్టాలంటూ కూడా ఇటు ఏబీవీపీ నాయకులతో పాటు బీజేపీ నాయకులు కూడా ఏఎస్పీని, భైంసా ఏఎస్పీని కలిసి కూడా వినతి పత్రం అందజేసింది. ఇక ఈ నేపథ్యంలోనే సమస్యల పరిష్కారం కోసం కూడా ఈ రోజు ఏబీవీపీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పిలుపునిచ్చింది. ఆ పిలుపులో భాగంగా కూడా బాసర త్రిపుల్ ఐటీని ముట్టడించడానికి కూడా ఇతర ప్రాంతాల నుంచి, హైదరాబాద్ నుంచి కావచ్చు, అదేవిధంగా కూడా కాకతీయ యూనివర్సిటీ నుంచి కావచ్చు, ఇతర వేరే నిజామాబాద్ సంబంధించినటువంటి యూనివర్సిటీ నుంచి ఎక్కడి నుంచి కూడా మొత్తం కూడా విద్యార్థులందరూ కూడా తరలి వెళ్ళేటువంటి క్రమంలో కూడా పొద్దున 5 గంటలకు హైదరాబాద్ నుంచి వచ్చి బాసరకు వచ్చినటువంటి విద్యార్థులందరినీ కూడా బాసర రైల్వే స్టేషన్ లో అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా కూడా ఓయి నుంచి వచ్చినటువంటి విద్యార్థులందరినీ కూడా బాసర ఆ జ్ఞాన సరస్సు ఆలయంలో కూడా అక్కడ పోలీసులు అయితే అరెస్ట్ చేసి కూడా వివిధ పోలీస్ స్టేషన్లకు అయితే తరలించారు. ముఖ్యంగా కూడా ఏదైతే విద్యార్థులు అయితే అక్కడ సమస్యలు పరిష్కరించడం కోసం కూడా పోరాటం ఏదైతే ఆందోళన చేసినటువంటి విద్యార్థులపై కూడా దాడి చేయడం ఒకటి, అదేవిధంగా కూడా ప్రభుత్వము దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తే కూడా ఇలా ప్రభుత్వం కూడా సమస్యలు పట్టించుకోకుండా విద్యార్థి సంఘాలను అరెస్ట్ చేసి కేసులు నమోదు చేసే ప్రయత్నం చేయడం సరికాదంటా ఉన్నారు. ఇప్పటికైనా కూడా ఏదైతే మొత్తం ఓవరాల్ గా కూడా బాసర త్రిపుల్ IT తో పాటు అదేవిధంగా కూడా ఆ పరిసర ప్రాంతాలు, ఇది బాసర కావచ్చు, అదేవిధంగా కూడా జ్ఞాన సరస్వతి కావచ్చు, బాసర రైల్వే స్టేషన్ దగ్గర 144 సెక్షన్ అంటే కొనసాగుతా ఉన్నది. ఇటు మంచిర్యాల కావచ్చు, ఆదిలాబాద్ కావచ్చు, ఆసిఫాబాద్ జిల్లా నుంచి కూడా ఏబీపీ నాయకులు వెళ్లకుండా కూడా పోలీసులు అయితే ముందస్తు అయితే అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి కొనసాగుతా ఉన్నది. ఏదేమైనప్పటికీ కూడా ఖచ్చితంగా తాము దైవ దర్శనానికి వచ్చినప్పటికీ కూడా పోలీసులు గర్భగుడిలోకి వచ్చి కూడా మమ్మల్ని అరెస్ట్ చేయడం సరికాదంటారు. ఇదే పోలీసులు ఇతర వేరే వేరే హిందూ కావచ్చు, అది క్రిస్టియన్ దాంట్లో కావచ్చు, గుళ్ళల్లో కావచ్చు, అదేవిధంగా కూడా మసీదులకు వెళ్ళి కూడా అరెస్ట్ చేయాలని ఇలా హిందూకు సంబంధించినటువంటి నాయకులు ఆందోళన చేసిన గుళ్ళల్లో ఉన్నా కూడా అరెస్ట్ చేయడం సరికాదంటే ఏదేమైనప్పటికీ ప్రభుత్వం ఎప్పటికైనా కూడా అక్కడ బాసరలో చనిపోయినటువంటి విద్యార్థుల మరణాలపై వివరణ ఏదైతే విచారణ చేపట్టడంతో పాటు అదేవిధంగా కూడా ఖచ్చితంగా వాళ్ళ సమస్యలు అయితే పరిష్కరించాలంటే ఏబీపీ నాయకులు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి.
Right,
సంజన.
thank you for the updates Arun Kumar.
గారు రాజకీయ ప్రోద్బలంతో విద్యార్థులను చూడకుండా అయ్యప్ప భక్తులు.